ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ఈరోజు ఉదయం మీరు ఏ ఛానల్ను చూశారు? నేను మీ ఇంటిలో ఉన్న టీవీ ఛానల్స్ గురించి మాట్లాడటం లేదు. నేను మీ మనసులో నిరంతరం ప్లే అయ్యే ఛానల్ గురించి మాట్లాడుతున్నాను. మనం మన మనసు ఒక అద్భుతమైన స్క్రీన్, కానీ కొన్నిసార్లు ఆ స్క్రీన్ను ఎవరో వేరే వాళ్ళు కంట్రోల్ చేస్తున్నట్లు అనిపిస్తుంది కదా. మనం చూడాలనుకున్నది విజయం, శాంతి, ప్రశాంతత, కానీ ప్లే అవుతున్నది మాత్రం భయం, అపరాధ భావన, వైఫల్యం. మీ జీవితపు రిమోట్ కంట్రోల్ ప్రస్తుతం ఎవరి చేతిలో ఉంది? మనందరి జీవితంలో ఒక పాత అలవాటు ఉంటుంది. అది లోకం అనే ఛానల్ని చూడటం. ఈ ఛానల్లో నిరంతరం ఒకరితో పోల్చుకోవడం, విమర్శలు, అహంకారం అనే ప్రోగ్రామ్స్ని ప్లే చేస్తూ ఉంటుంది. రోమీయులకు పన్నెండవ అధ్యాయము రెండవ వచనము మొదటి భాగం ఇలా సెలవిస్తుంది: మీరు ఈ లోక మర్యాదలను అనుసరింపక. లోక మర్యాద అంటే ఏమిటి? సరి అయిన ఆస్తులు, అంతస్తులు లేకపోవడం, ఒకరిని మెప్పించాలని ఆశపడటం, నిన్ను దూషిస్తున్నారని కృంగిపోవడం. ఈ ప్రతికూల ఆలోచనల ఛానల్లో మనకు తెలియకుండానే మన మనసును, జీవితాన్ని కంట్రోల్ చేస్తుంది. ఈ పాత చెత్త ఛానల్ను మనం చూడటం మానేయాలి. మరి ఆ పాత ఛానల్ను ఆపి నచ్చిన ఛానల్కి మారడం ఎలా? రెండవ వచనం ఇలా సెలవిస్తుంది. దానికి మాస్టర్ కోడ్ ఉంది. నీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. రూపాంతరం అంటే ఏమిటి అంటే ఆ యొక్క రిమోట్ కంట్రోల్ యొక్క గొప్ప శక్తి. మీ సొంత ఛానల్ అంటే లోకం నుంచి కొత్త ఛానల్ అంటే దేవుని ఛానల్కి మారడం. మనసుని ఎలా నూతనపరుచుకోవాలి? మొదటిగా మన యొక్క పాత విషయాలను జ్ఞాపకం చేసుకొనకూడదు. మనసులో నెగటివ్ ఆలోచనలు ప్లే అవ్వగానే స్టాప్ చెప్పండి. కూర్చున్న చోటు నుండి లేచి వెళ్ళి వేరొక చోటుకు వెళ్ళి అక్కడ ఏమైనా పనులుంటే వాటిని చేయడం ప్రారంభించండి. మరి రెండవదిగా కొత్త వాటిని ప్లే చేయండి. అంటే కొత్త అలవాట్లను, కొత్తగా పాజిటివ్గా ఉన్న ప్రేమ, ధైర్యం ఇలాంటి ప్రోగ్రామ్స్ వాటిని చూడండి. ఉదాహరణకు సీతాకోక చిలుకను చూడండి. అది చిన్న గొంగళి పురుగుగా చూడటానికి అసహ్యమైన రూపం కలిగి ఉంటుంది కదా మొదటిలో. తరువాత తరువాత అది అత్యంత అందమైన రూపంలోకి మారుతుంది. అలాగా మన పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి అందమైన సీతాకోక చిలుకగా మనం మార్చుకోవాలి. ఎందుకంటే రూపాంతరం యొక్క అంతిమ ఫలితం ఏమిటి అంటే మీరు దేవుని చిత్తాన్ని స్పష్టంగా చూడగలుగుతారు. అది ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమనై ఉన్నది. సో ఈరోజు మీ చేతి రిమోటు మీ కంట్రోల్లోనికి తీసుకునండి. మీరు ఏ ఛానల్ను చూడాలనుకుంటున్నారు? ఆందోళన లేక దేవుని వాగ్దానాలనా? పాత ప్రోగ్రామింగ్ను ఆపండి, కొత్త సత్యాన్ని ప్లే చేయండి. మీ మనసు మారి నూతన మగుట వలన మీరు మీ జీవితపు స్క్రీన్ను మార్చగలుగుతారు. మీ ఆలోచనలు యుద్ధాన్ని గెలిచి మీ మనసులో శాంతిని నింపుకోండి. కాబట్టి స్నేహితులారా, మీ యొక్క పాత ఛానల్ని, మీ యొక్క భయాల్ని వదిలిపెట్టి దేవుని యొక్క కొత్త ఛానల్ వైపు మీరు తిరిగి చూడండి. God bless you. Amen.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.